अगं जा ना तू, काय कुठे येतेस तू? गेट बंद करा, चला.
వీడియో తీయడానికి శాత కాదు మాకు. ఆ, ఎట్లా?
Hey hi friends, welcome to Mumbai lo middle class Pilla. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు కొన్ని పనులు ఉండే, ఒక టూ రెండు మూడు పనులు పెట్టుకొని బయటికి అయితే వచ్చిన మా పాపతో. ఇంకా చాలా రోజులు రోజులు కాదు, టెన్ ఇయర్స్కి వెళ్ళి అనుకున్న పని కూడా ఈరోజు అయితే అయింది. ఒక ఫిఫ్టీ పర్సెంట్. అది ఏంటి ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఇది వచ్చేసి ఎల్ఐసి ఆఫీస్. అక్కడ వీడియో అసలు తీయకూడదు, బట్ మా బాబా అయితే షూట్ చేస్తుండే. సో అంకుల్ అయితే జస్ట్ అసలు నార్మల్గా చెప్పాడు, అలో అయితే లేదు, వీడియో క్లిప్స్ ఇట్లా పిక్స్ అనేటివి తీయకూడదు ఇక్కడ అని చెప్తే సర్లే, ఇంకా ఎక్కువ హైపర్ అయితే ఏం కాలేదు, నేనే భయపడ్డాను అనమాట. అక్కడికి వెళ్ళి వచ్చినాక ఇక్కడ టికెట్స్ అయితే తీసాను. సో సమ్మర్లో ఒకటి ప్లాన్ అయితే చేశాను, అది కూడా చెప్తాను మీకు. సో ఇంకా మా పాప అయితే స్కూల్కి వెళ్ళి వచ్చింది కదా, సో ఆఫ్టర్నూన్లో ఇక తననైతే తోడుగా తీసుకొచ్చాను. ఒంటరిగా తిరగాలంటే బోర్గా ఉంటుంది, అందుకే మా పాపతో వచ్చాను అనమాట. ఇంకా ఎల్ఐసి విషయంకి వస్తే ఎవరైనా ఎల్ఐసి తీయాలనుకున్న వాళ్ళు సో ప్లీజ్ మంత్లీ వే ప్రీమియం వెళ్ళేలా పాలసీ అయితే తీయాలన్నమాట. సో నేనైతే ఇక్కడ చాలా పొరపాటు అయితే చేశాను. సో సిక్స్ మంత్కి ఒకసారి పెట్టుకున్నందుకు అది ప్రతిసారి పెండింగ్లోనే ఉంటుంది. సో ఎప్పుడు టైంలోకి అయితే వెళ్ళదనమాట. సిక్స్ మంత్కి ఏమవుతుందంటే అమౌంట్ అనేది కొంచెం ఎక్కువైతే అవుతుంది. మా పాప పాలసీ వచ్చేసి మంత్లీ మంత్లీ వెళ్తుంది. సో డేట్ బై డేట్ అంటే మంత్ ఎండింగ్లో కట్ అవుతుంటాయి అనమాట. సో బ్యాంక్లోకి వెళ్ళి సో అది మనకు ఈజీగా ఉంటుంది. సో మన అకౌంట్లో బ్యాలెన్స్ ఉన్నప్పుడు ఆ మనీ అయితే ఆటోమేటిక్ కట్ అవుతుంది అనమాట. బట్ ఇది సిక్స్ మంత్కి ఒకసారి వచ్చేది ఎట్లుంటుంది అంటే మనం ఓన్గా వెళ్ళి అక్కడ కట్టాలి కదా. సో కడదాం కడదాం అన్నట్లు అది చాలా లోడ్ అయితే అవుతుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, సో టూ రెండు ప్రీమియమ్స్ కట్టడానికి నాకు ఇక్కడైతే అంటే కొంచెం లోన్ కూడా ఉంది. సో దానికి దీనికి ఒక ట్వంటీ థౌసండ్ అయితే పోయినాయి అనమాట. సో నేనైతే ఈ అప్పుడప్పుడు మా వారైతే చాలా అరుస్తారనమాట, ఎందుకు తీసాను అబ్బా అని అట్లా ఉంటుంది. కానీ నేనే తనకు చెప్తుంటాను, సో ఫ్యూచర్లో మనకు యూజ్ అవుతూ యూజ్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు ప్రాబ్లం అనిపించినా మనకు ఫ్యూచర్లో అయితే యూజ్ అవుతుంది కదా అని అట్లా అన్న. సో మా వారి పాలసీ తీసేటప్పుడైతే నేను ఎక్కువ మాకు ఏజెంట్ ఏ ఏజెంట్తో దగ్గర అయితే తీసాం కదా, సో ఆ ఏజెంట్ అయితే సరిగా మాకు ఇన్స్ట్రక్షన్ అయితే ఇవ్వలేదన్నమాట. సో ఎలాంటి పాలసీ తీసుకోవాలి ఎలా అని అది ఏం సరిగా చెప్పలేదు. మా పాప టైంలో తీసేటప్పుడు ఆ ఏజెంట్ అయితే చాలా బాగా చెప్పాడు, ఇంకా చాలా మంచిగా అయితే ఉంది. సో అదైతే నచ్చిందనమాట. ఇంకా మేము టికెట్ కౌంటర్ దగ్గర వెళ్ళిన తర్వాత టికెట్స్ అయితే తీసుకున్నాం. అక్కడికి వెళ్ళి నగరపాలికకి అయితే వెళ్ళాము. ఆ పని అయితే అసలు కాలేదు. సో ట్యాక్స్ ఇప్పుడు మంత్ మార్చ్ ఎండింగ్ కదా, సో మార్చ్ ఎండింగ్ వరకు పబ్లిక్ అయితే చాలా ఉంటారన్నమాట. సో హోమ్ ట్యాక్స్ కట్టడానికి. సో నేనైతే ఇంకా వెళ్ళాను, ఇంకా ఒక వన్ అవర్ లైన్లో అయితే ఉంటానన్నమాట. సో ఉన్నానన్నమాట. సో లంచ్ టైంలో వెళ్ళాను, వాళ్ళు లంచ్ అయితే చేస్తుంటారు రెండు గంటలకు అట్లా. ఇంకా చాలామంది ఉన్నారు కదా, ఒక హండ్రెడ్ మెంబర్స్ అయితే ఉన్నారనమాట. ఫోర్ కౌంటర్స్కి హండ్రెడ్ మెంబర్స్ అయితే పబ్లిక్ అయితే ఉన్నారు. ఇంకా వాళ్ళు వచ్చే వరకు త్రీ అయితే అట్లా అయింది.
సో నెట్ స్లో ఉండడం వల్ల ఇక నేను అక్కడికి వెళ్ళి వచ్చేసాను. మళ్ళీ బాబుకు కూడా ఇప్పుడు టైం అయితే నాలుగై పది నిమిషాలు అయితే అవుతుంది అనమాట. ఇంకా బాబు స్కూల్ కూడా టైం అవుతుంది కదా, అట్లా అని వచ్చేస్తాను అనమాట. పోదాం పాపండు, టైం అవుతుంది.
సో చెప్పాను కదా, టెన్ ఇయర్స్కి వెళ్ళి అనుకున్న పని అయితే ఇప్పుడైతే అయ్యిందనమాట. సో మేము మా బాబు పుట్టినప్పుడు నేనైతే ఇట్లా అనుకున్నాను అనమాట, సో షిరిడి సాయిబాబాకి వెళ్తా అని. కానీ అస్సలు అప్పటికెళ్ళి ఎందుకు అసలు కుదరలేదనమాట. సో ఏదైనా అడ్డం వచ్చేది, ప్లాన్ చేస్తే క్యాన్సిల్ అయ్యేదనమాట. సో ఈరోజు అయితే ఫైనల్గా టికెట్స్ అయితే తీసుకొచ్చాను. సో ten years తర్వాత అయితే మేము వెళ్తున్నాం అనమాట. సో అది కూడా మీతో షేర్ అయితే ఖచ్చితంగా చేసుకుంటాను.
ఆడుకునికి బాగుంది ఈడ.
టైం అవుతుంది, స్కూల్కి టైం అవుతుంది అనమాట.
ఓహో, ఇంత కంజూస్ మమ్మీ ఎవరికి దొరకరాదు.
పరు పండు కంజూస్ ఏం కంజూసు, నూట అరవై రూపాయలు పెట్టి పావుబాజీ తిన్నది. ఇప్పుడు నడిపించుకొని తీసుకొని పోతుండా. నడుచుకుంటూ పోతే ఒక పదిహేను ఇరవై నిమిషాలు అయితే నడుచుకుంటూ పోతాం. దానికి మళ్ళీ యాభై రూపాయలు ఛార్జ్ చేయలే, అందుకే నడుచుకుంటూ అయితే పోతున్నాం అనమాట. దానికి కంజూస్ మమ్మీ అని అంటుంది. సో మీరే చెప్పండి, నడవాలి పండు అప్పుడప్పుడు. మనం ఎప్పుడు చూస్తే ఆటోకే పోతాము, ఇంకా స్కూటీ మీదనే పోతాము. సో ఇక్కడ ఎవ్వరు లేరు. సో
ఉండాడు.
ఎవ్వరు లేరు ఇక చాలా
నేనుండా, నా పక్కన దయ్యం, ఆ దయ్యం పక్కన దయ్యం. నేనే మాట్లాడతా ఇక్కడ, నేనే మాట్లాడతా.
ఆగా. సో ఇక్కడ ఫ్రంట్లో blue building, blue line building అనిపిస్తుంది కదా, సో అది వచ్చేసి స్కూల్ అనమాట ఒకప్పుడు. ఈ టూ త్రీ ఇయర్స్ నుంచి మళ్ళీ బంగ్లోలో కన్వర్ట్ చేశారనమాట. స్కూల్ అనేది వేరే సైడ్ వేరే ఏరియాలో షిఫ్ట్ అయితే చేశారు. సో మొత్తం సొసైటీ ఇండ్లు అయితే ఉంటాయి. సో చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది అనమాట.
ఇది స్కూల్ ఉండేనా? ఇది స్కూల్ ఉండేనా?
స్కూల్ ఉండే
అంటే ఎంత చిన్న స్కూల్, లోపల ఎన్ని రూమ్స్ ఉండే?
మస్త్ అంటే ప్రైమరీ సెక్షన్ ఒకటే ఉండే ఇది. ఇప్పుడు అదనమాట. మేము చిన్నప్పుడు ఇదంతా ఆడుకుంటుంటుంది. ఇప్పుడు
గాదేవి గార్డెన్ కూడా కన్నేసిపోదామమ్మ. మా గాదేవి గార్డెన్ కూడా వ్యూస్ చూద్దామా.
ముందర ఒక బాయ్ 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 బాయ్, చలో బాయ్ బాయ్ సాయిషా.
जाऊ दे, जाऊ दे, बाय कर, बाय कर, बाय कर.
चला बाई, आम्ही गाडी घेतली आहे अण्णासाठी. हां चला, गिफ्ट दिले साईशाने. काय अगं जा ना तू, काय कुठे येतेस तू? गेट बंद करा, चला गेट बंद करा, गेट बंद करा.
गेट उघडू जाऊन तिकडे येते.
हे बघ मस्त बसलंय ना इथे. अगं चल ना, पडशील ना.
जा, ती बघ घेऊन चालली.
बाय बाय कर बाबू, बाय. जा, तुला जायचं जा, मी नाही येणार, जा.
ती तुझ्या पुढे, ती तुझ्या पुढे. बघ, तिला रस्ता माहिती आहे बरोबर.
गाडीसाठी
तिला वाटतं तू गाडी आणली हा?
<laughs> हा.
म्हणून ती आली पुढे.
वा रे वा.
मग तिला माहिती आहे ना गाडी.
ओ.
हा हा, दर्शन झाले इथं.
एवढी
गाडी ना आपली नाही येते गाडी. गाडी बिडी नाही, गाडी बिडी नाही आणले मी.
नाही आणली माव मावशीने गाडी नाही आणली.
हे बा.
ती गाडी बघती आहे.
चला बाय. हाय ते.
ये ये करते, मला घे बोलते. बघ बघ बघ, मला घे बोलते.
घे तिला घे. हा, क्लासला जायचं बाबू, क्लासला.
जाऊ दे, तिला क्लासला जायचंय.
बिस्किट खाते ती?
आहेत.
हा.
आहेत आहेत बिस्किट आहेत आहेत पण टाटा कर, टाटा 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 कर, टाटा कर, टाटा कर ना.
खाते ना? ए हे बघ, अगं तुझी गाडी विसरलीस की काय? हे बघ, हे बघ, हे बघ, अण्णासाठी ना ही गाडी?
गाडी विसरली. जा जा, घेऊन जा.
अण्णाला देणार ना?
जा जा म्हणे, जा घेऊन जा.
चला. आम्ही घेऊन जाते. घे बाबा, घे घे. हे बघ. ए बाबू, हे गाडी तुझी.
ओ, पकडली मग कशी?
ती घरी चालली आहे. हं, टाटा कर आता.
चला बाय.
बाय कर, बाय कर, पा दे पा दे.
आम्हाला पादे पादे.